దీని పేరు కోనవేడర్. ఇన్ని రోజులు మనం పండించిన దేశవాళీ వరి కాంకారి ఈరోజు
আর লোদের মনে হয় যদি যাও করলো আবার কি ও এমনি যা কাছে
మన చేతికి వచ్చింది. ఇప్పటి వరకు మేము ఈ దీనికి సంబంధించిన వీడియోలన్నీ మీకు చూపించాం.
খালি মাথায় দেখিয়ে দেবে না।
ఇందులో మీరు కూడా చాలామంది చూశారు మన వీడియోలు.
আমাদের গ্রামে যে মাছের বাবুটা বাবু শোনারা
సీడ్ టు సీడ్, విత్తనం వేసిన కానించి విత్తనం వడ్లు తీసేదాకా సీడ్ టు సీడ్ వీడియో మొత్తం కూడా ఇప్పుడు మళ్ళీ మీకోసం పెడుతున్నాం. ఇందులో చూడండి ఒకసారి. ప్రాచీన భారతదేశంలో ఒక వరి రకం ఇది. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది. ఇది షుగర్ తగ్గించడానికి బాగా పనిచేస్తుంది. గ్లైసమిక్ ఇండెక్స్ తక్కువ అనమాట ఈ వరిలో, ఈ వడ్ల లోపల.
ওই মাছের ধান
ఇవి కర్పూరం లాంటి అరోమా కలిగి ఉంటాయి, కర్పూరం లాంటి టేస్ట్. అంటే మరీ కర్పూరం అని కాదు, ఆ టైప్లో అరోమా మీకు వండినప్పుడు కానీ తిన్నప్పుడు కానీ తెలుస్తుంది ఈ వరి. ఇది సుమారు ఎకరానికి ముప్పై బస్తాలు పండింది ఈ వరి,
কাকে লেগেছে
ఏం కెమికల్స్ వాడకుండా. ఓన్లీ ఘనజీవామృతం, జీవామృతం మాత్రం ఇందులో వాడాం మనం. ఇంకా అంతకుమించి ఇంకేం వాడలేదు. మీరే చూసారు మన వీడియోలన్నీ. కలుపుకు కూడా కొనవేడ తిప్పాం మధ్యలో, అంతే, ఇంకేం తిప్పలేదన్నమాట. ఇప్పుడు తీస్తున్నాం ఈరోజు ఇవన్నీ.
এটা আসলে ধান্দা
వెయిట్ మిషన్ పెట్టి చూసాం మొత్తం ఎన్ని ఉన్నాయో. బాగా పండింది.
কমাইলাম ধান্দা হবে না বললে
వడ్లు కూడా చాలా బరువు ఉన్నాయి ఇవి, నో ప్రాబ్లం. రాలిపోయే గుణం అసలు లేదు, చేను కూడా పడిపోయే గుణం లేదు దీనికి.
কি কাজ করছি রে গাছ দিন কাজ করছি রে
తక్కువ హైట్ పెరుగుద్ది, వడ్లు మాత్రం బాగా వస్తాయి. చేనుకు కూడా పడిపోయే గుణం లేదనమాట. మంచి వరి, కాంకారి వరి. మీరు కూడా ఇలాంటివి పండించండి, తినండి, ఆరోగ్యంగా ఉండండి, ప్రకృతి వ్యవసాయం చేయండి. దయచేసి వీలైనంత వరకు కెమికల్స్ తగ్గి తగ్గించుకోండి. మేము మనుషులతో కోత కోసాం కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. చాలా పొలం ఉంటుంది కొంతమందికి, వాళ్ళు మనుషులతో కోతలు కోయలేరు, ఖచ్చితంగా మిషన్ వాడాల్సిందే. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాంటి వాళ్ళందరూ వాళ్ళ పొలం మొత్తం ఈ వడ్లు పండించుకుని ప్రకృతి వ్యవసాయం చేసి మనుషులతో కోత కోయించకుండా కూర్చుంటే తుఫాన్లు వచ్చి మొత్తం లేపేస్తాయి.
তুমি যদি গাড়ি বলো তোমরা টানো তাহলে কি হবে?
అలా కాదు నేనేది. మీ ఇంట్లో మీరు తినడానికి వరకు బయట ఏ రైస్ పడితే ఆ రైస్ తినకుండా ఇలాంటివి పండించుకుని మీరు తినండి.
నేనేమంటాను, ఇప్పుడు మీరు ఇంట్లో కూడా తినరు, మ్యాక్సిమం పగలంతా బయట తిరిగారు అనుకోండి బయటే తింటారు. కనీసం రాత్రి పడుకునే సమయంలో అయినా సరే మీ ఇంట్లో ఇలాంటి ఆరోగ్యకరమైన సహజంగా పండించిన వడ్లు మీరు తినండి దయచేసి. ఆ సహజంగా పండించిన బియ్యం, ఈ న్యాచురల్ ఫార్మింగ్ మీరు చేసుకుని మీరు తింటే, ముఖ్యంగా మీ పిల్లలకి పెట్టండి ఫస్ట్. మీ పిల్లలకి రకరకాల వస్తువులు కావాల్సినవన్నీ కొనిస్తారు, కానీ వాళ్ళు తినటానికి వాళ్ళు అడగరు, మీరు అర్థం చేసుకోరు. కెమికల్స్ లేని ఫుడ్ పెట్టాలని మీ పిల్లల కోసం ఒక్క పని చేయండి చాలు. మీ అందరికి తెలియాలని చెప్పి మేము ఈ వీడియో చేసాం. సుభాష్ పాలేకర్ గారు చాలా తేలికగా చిన్న రైతులను దృష్టిలో పెట్టుకుని, చిన్న చిన్న పొలాలను దృష్టిలో పెట్టుకుని ఆయన చిన్న పరిమాణంలో ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలో, అందులో మనకి కావాల్సింది ఎలా తీసుకోవాలో ఆయన వివరంగా చెప్పారు. దాని ప్రకారం మనందరం వ్యవసాయం చేయాలి. ధన్యవాదాలు.